ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఒక భక్తుడు భగవాన్ని ఇలా అడుగుతాడు, అసలు అహంకారము ఎట్లా ఉదయించింది? దానికి భగవాన్ రమణులు ఇలా చెప్తారు, అహంకారం అంటూ ఏమీ లేదు. అది ఉన్నట్లయితే రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది. అహంకారం లేకుండా అవిద్య ఎట్లా ఉండగలదు? అసలు ఎక్కడా లేని అవిద్య గురించి నీవు ఆలోచిస్తే అది లేనట్టే తెలుస్తుంది. అది మాయమైపోయిందని నీవే అంటావు. అవిద్య అహంకారానికి సంబంధించినది. ఆ అహంకారం గురించి తలుచుకుంటూ ఎందుకు బాధపడతావు? ఇంతకు అవిద్య అంటే ఏమిటి? అవిద్య అంటే లేనిదనమాట. అయినా ప్రాపంచిక జీవితం కోసము అవిద్య అంటూ ఒకటి ఉందని ప్రతిపాదించవలసి వస్తుంది. అవిద్య కేవలం మన అజ్ఞానమే తప్ప ఇంకేమీ కాదు. అంటే ఆత్మ గురించి మరుపు, అజ్ఞానం అన్నమాట. సూర్యుడు ఉన్నప్పుడు చీకటి ఉండగలదా? అట్లాగే స్వయం ప్రకాశమైన ఆత్మ సమక్షంలో అవిద్య ఉండగలదా? నువ్వు ఆత్మవేనని తెలుసుకుంటే ఇక అంధకారం కానీ అవిద్య కానీ శోకం కానీ ఉండనే ఉండవు. దుఃఖాన్ని బాధని అనుభవించేది ఈ మనస్సే. అంధకారం రాను రాదు, పోను పోదు. సూర్యుణ్ణి చూడు, అంధకారం లేనే లేదు. అట్లాగే ఆత్మని గమనించు, అప్పుడు అవిద్య అంటూ ఏమీ లేదని తెలుస్తుంది. అందుకే గురువుగారు కూడా చెప్తూ ఉంటారు, శంకరులు చెప్పిన మాట, ఆది నుంచి అహంకారము తృణీకరించబడ్డది. అంటే అసలు అహంకారము పుట్టనే లేదు. కానీ ఇక్కడ లేనిది ఉన్నట్లుగా మనకి భ్రమ కలగజేస్తుంది. అందుకే భగవాన్ ఏం చెప్తారంటే, అసలు అహంకారము ఉద్భవించిందేమో, అది అసలు ఉందేమో గమనించు అంటారు. అంటే దాని యొక్క మూలమేదో కనుక నువ్వు గనక కనుక్కుంటానికి ప్రయత్నిస్తే, విచారణ చేస్తే అది లేదని, నువ్వు చూసే ఈ సృష్టి కూడా లేదని తెలుస్తుంది అంటారు భగవాన్. అంటే ఇక్కడ ఇప్పుడు మనమందరము నేను నేను అంటున్నాం కదా. ఈ నేను అంటే మనకి శరీరము స్ఫురిస్తుంది. అంటే ఒక వ్యక్తి భావన, ఒక దేహాత్మ బుద్ధి, అంటే ఒక దేహ బుద్ధి స్ఫురిస్తుంది. అంటే అటు జడము కాక ఇటు చిత్తు కాక చిత్ జడ గ్రంథి అంటారు. అంటే అటు జ్ఞానము కాక ఇటు శరీరము కాక మధ్యలో ఈ యొక్క ఈ మాయా నేను ఉద్భవించినట్లుగా మనకి అగుపిస్తుంది. అంటే ఈ అహంకారము ఒక పరిమితమైన జ్ఞానంతో ఈ శరీరానికి మాత్రమే పరిమితమయ్యి ఇది అన్నీ తెలుసుకుంటూ ఉంటుంది. నేను, నాది అంటుంది. అంటే ఈ అహంకారాన్నే నేను అని మనము ఒక తప్పుగా అర్థం చేసుకొని దానితో తాదాప్యం చెందుతున్నాము. కాబట్టి ఈ అహంకారము పుడితే, అంటే నేను పుడితే సకలము పుట్టినట్టే. ఈ అహంకారం ఉన్నవాడికి ఇతరులు ఉన్నారు. అదే ఈ నేను కనుక పోతే సకలము పోయినట్టే. అంటే ఈ అహంకారం లేనివాడికి ఇతరులు లేరు. అంటే అజ్ఞానులకి ఇతరులు ఉన్నారు, కానీ జ్ఞానికి మాత్రం ఇతరులు లేరు. కాబట్టి ఈ అహంకారము ఉన్నంత కాలము ఈ రూపము లేని ఈ నిరాకారమైన పరమాత్ముని ఎవరైనా ఊహించగలరా? నీ యొక్క తలంపు ఆ యొక్క పరమాత్ముని పట్టుకోగలదా? నీ యొక్క మాటలు ఆ జ్ఞానాన్ని పట్టుకోగలదా? ఆ యొక్క పరమాత్మ అంతర్యామిగానే ఉన్నాడు. ఒక రూపం లేదు, నామము లేదు. ఆ రూపము లేనివాడికి ఆ రూపము కల్పించారు, ఆ నామము లేనివాడికి నామము కల్పించారు. ఎందుచేత కల్పించారు? నువ్వొక రూపానికి నామానికి పరిమితమయ్యావు. ఆ యొక్క దేవుడికి కూడా రూపాన్ని నామాన్ని కల్పించావు. ఆ యొక్క పరమాత్ముడికి రూపము లేకపోతే, నామము లేకపోతే నీ ఊహకు అందుతాడా? నువ్వు ఊహించగలవా? నీ సంకల్పానికి దొరుకుతాడా? ఆ యొక్క నిరాకార స్థితిని నువ్వు అందుకోగలవా? ఎవరు అందుకుంటారు ఆ నిరాకార స్థితిని? అహంకారము లేనివాడు మాత్రమే ఆ నిరాకార స్థితిని అందుకోగలడు. కాబట్టి ఆ జ్ఞానము తప్పించి, ఆ యొక్క చైతన్యం తప్పించి, ఆ యొక్క సత్యము తప్పించి మిగతావన్నీ తాత్కాలికాలే. మన శరీరాలు వస్తాయి, వెళ్ళిపోతాయి. అదృష్టాలు వస్తాయి, వెళ్ళిపోతాయి. దురదృష్టాలు వస్తాయి, వెళ్ళిపోతాయి. ధనవంతులు బీదవాళ్ళు అవుతారు, బీదవాళ్ళు ధనవంతులు అవుతారు. ఇవన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇలా వచ్చి పోయేటువంటి వాటన్నిటికీ, నీ యొక్క తలంపులకి, నీ యొక్క ఇంద్రియాలకి, అన్నిటికీ, నీ యొక్క మనస్సుకి, బుద్ధికి ఆధారంగా ఉన్న వస్తువును వదిలేసి ఇలా వచ్చిపోయేదానికి మనము ప్రయారిటీ ఇస్తున్నాము. ఈరోజు పచ్చిగా ఉండి రేపు ఎండిపోయేదానికి నువ్వు ఏది శాశ్వతం కాదో, ఏది నిత్యం కాదో, ఏది సత్యం కాదో దాన్ని పొంది నువ్వు ఎంతకాలం అనుభవిస్తావు? ఒకవేళ నువ్వు దాన్ని పట్టుకున్నావు అనుకో, ఎంతకాలము దాన్ని పట్టుకొని ఉంటావు? నువ్వు నిత్యము కాని దాన్ని, సత్యము కాని దాన్ని పట్టుకొని, ఒకవేళ నువ్వు పట్టుకొని ఉన్నా నువ్వు ఉండగా అదైనా పోతుంది, అది ఉండగా నువ్వైనా పోతావు. ఇప్పుడు సంసార పరిస్థితులు అన్నీ బాగున్నా, మాట వరుస కన్నా అనుకున్నాం అనుకోండి, పరిస్థితులు బాగున్నా శరీరం పోతుంది కదా, ఏదో రోజున పోవలసిందే. ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి ఉందనుకోండి, ప్రధానమంత్రి పదవి ఉందనుకోండి, అవన్నీ మనం చూస్తూనే ఉన్నాం కదా, తాత్కాలికాలే. అవి గొప్పగా మీకు కనిపించవచ్చు, కానీ అవి తాత్కాలికాలే. అసత్యం మటుకే కాదు, అనిత్యం కూడా. కాబట్టి మీకు ఏదొచ్చినా సరే అవన్నీ తాత్కాలికాలే, టెంపరరీ. ఎప్పుడో అప్పుడు అవన్నీ కాలగర్భంలో కలిసిపోయేవే. మరి ఏది శాశ్వతము, ఏది సత్యము, ఏది నిత్యము అంటే ఇదిగో ఈ యొక్క పరమాత్మ, ఈ నేను. నువ్వు పుట్టక ముందు ఉంది, నువ్వు చనిపోయిన తర్వాత ఉంటుంది. అంటే నీ చావు పుట్టుకలతో సంబంధం లేకుండా, నీ యొక్క రాగద్వేషాలతో సంబంధం లేకుండా, నీ యొక్క సంసారంతో సంబంధం లేకుండా, నీ ఇంద్రియాలతో సంబంధం లేకుండా, నీ ఆలోచనలతో సంబంధం లేకుండా, ఈ సృష్టితో కూడా సంబంధం లేకుండా, నీ అదృష్టంతోనూ దురదృష్టంతోనూ సంబంధం లేకుండా, నీకున్న లాభ నష్టాలతోనూ సంబంధం లేకుండా, నీకున్న జయము అపజయములతోనూ సంబంధం లేకుండా, ఈ మాయతో కానీ ఈ సృష్టితో కానీ ఇసుమంత సంబంధం లేకుండా పరమాత్మ తనకు తానుగా జ్ఞానవృత్తి చేత అహమహమంటూ తన్ను తాను తెలుసుకుంటూ అన్యత్వం లేకుండా, ఆలోచనలు లేకుండా, పరిమితము లేకుండా, అనంతంగా, నిరాకారంగా, గుణాలకి అతీతంగా, మాయకి అతీతంగా, నీ ఇంద్రియాలకి, నీ మనస్సుకి, నీ బుద్ధికి అతీతంగా ఎరుకతో కూడి, అంటే అవేర్నెస్తో, consciousness తో, ఫుల్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్తో, ఉనికితో కూడి తన స్వభావము ఆనందంగా, శాంతంగా, మౌనంగా, నిత్యము తన్ను తాను తెలుసుకుంటూ, తన్ను తాను రమించుకుంటూ ఉన్న ఏకైక సత్యవస్తువు అదే నీ స్వరూపము, అదే ఆత్మ, అదే జ్ఞానము, అదే మౌనము, అదే గురువు, అదే చైతన్యము.
అది నీ యొక్క అంతర్యామిగా నీ హృదయంలోనే ఉన్నాడు. ఉన్నది ఒకటే నేను, రెండు నేనులు లేవు. ఆలోచనలు లేని మనస్సే ఆత్మ. ఇప్పుడు ఏదైతే నీవు చూస్తున్నావో అది ఆ జ్ఞానము ఆధారంతోనే ఉన్నది. అది జ్ఞానాన్ని విడిచిలేదు. ఎప్పుడైతే నీవు దేనిని గుర్తించకుండా నిశ్చల స్థితిలో ఉంటే అక్కడ ఆ జ్ఞానము తన్ను తాను చూసుకుంటుంది. ఇక్కడ ఆది నుంచి అహంకారము తృణీకరించబడ్డది. అంటే భగవాన్ కూడా అదే చెప్తున్నారు కదా, అసలు అహంకారము పుట్టనే లేదు. ఇప్పుడు ఉన్నదనుకో, ఉన్నదంటే దాన్ని తొలగించవచ్చు. లేని దాన్ని నువ్వు ఎలా తొలగిస్తావు? అంటే లేని దాని గురించి ప్రసక్తే లేదు. మిథ్య అంటే లేనిది కాబట్టి లేని దాన్ని తొలగించే ప్రశ్నే లేదు. నీకు ఎండమావి కనిపించినప్పుడు, ఎండమావి చూచినప్పుడు, ఆ ఎండమావిలో నీకు నీళ్లు చూసినప్పుడు వాస్తవంగా అక్కడ ఉన్నది ఎడారి. ఎడారి సత్యము, ఎండమావి అనేది ఆరోపం. అంటే అక్కడ లేనిది ఉన్నట్లుగా ఆరోపించబడ్డది. అంటే అది తొలగాలి, అహంకారము తొలగాలి అంటే మనము ఎంత ప్రయత్నం చేసినా అది తొలగదు. ఎందుకంటే అక్కడ అహంకారము లేదు కాబట్టి. అందుకే భగవాన్ రమణులు ఏమంటారంటే, ఈ వ్యక్తి భావన, ఈ యొక్క దేహబుద్ధి ఉంది అనుకుంటున్నావు కదా, అది ఉన్నదేమో విచారణ చెయ్యి అంటున్నారు. ఇక్కడ నువ్వు మనస్సు ఉన్నది ఉన్నది అనుకుంటున్నావు కదా, ఇక్కడ విచారణ చేస్తే అది లేకుండా పోతుంది అంటున్నారు కదా. ఇప్పుడు లేకుండా ఎట్లా పోతుంది? ఉన్నది లేకుండా పోదు. ఆ మనస్సు లేనిదే కనుక లేనిది ఉన్నట్లు కనపడుతుంది కాబట్టి అక్కడ భగవాన్ విచారణ చేయమంటున్నారు. అప్పుడు లేనిది లేనట్లుగా పోతుంది, ఉన్నదేదో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ తెలియటము అంటే వ్యక్తిగా ఉండి తెలియటం కాదు, అక్కడ అనుగ్రహము చేత తన స్వరూపంగా ఉన్న స్థితిని ప్రకటించాలే తప్ప నీ యొక్క అహంకారము, నీ యొక్క దేహాత్మ బుద్ధి, నీ యొక్క వ్యక్తి భావన నిలబెట్టుకొని తెలియటం కాదు. ఎట్లయితే సూర్యుడు ఉదయించటము, వెలుగు ఒకేసారి ఒకే సమయంలో రావటం జరుగుతుందో, అట్లాగే అనుగ్రహం చేత తన స్వరూపాన్ని నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు ఉన్న స్థితి ఏర్పడుతుందో అక్కడ అదే సమయంలో ఈ అహంకారము, ఈ మాయా నేను, ఈ యొక్క వ్యక్తి భావన లేనిది లేనట్లుగా ఎగిరిపోతుంది. అంటే అప్పటిదాకా ఉన్న భ్రాంతి తొలగిపోతుంది. అంటే నువ్వు అక్కడ కొత్తగా పొందింది ఏమీ లేదు. ఆ భ్రాంతి తొలగటం వల్ల ఉన్నది ఉన్నట్లుగా నీ స్వరూపంగా అనుగ్రహం చేత అది వ్యక్తమవుతుంది. అక్కడ అది కొత్తగా పొందేది కాదు, అది ఆల్రెడీ సిద్ధించిన సద్వస్తువు. సంతోషం. మౌనమే నీ సహజత్వం, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.